బాబు ష్యూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా గూడూరు రూరల్ మండలం దివిపాలెం పంచాయతీలో టీడీపీ నాయకులు పరిమళ కృష్ణ, పెరిమి కృష్ణ, సన్నిబోయిన సురేష్, పేరుబోయిన రమణయ్య, బుడతాటి ఉమామహేశ్వరరావు, వెంకయ్య తదితర నాయకులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో.
మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఇంటింటికి తిరుగుతూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను అందిస్తూ ఒక ఛాన్స్తో ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఎలా నాశనం చేశారో తెలియజేశారు. గ్రామంలోని వెంకయ్య బాబీ, చిట్టేటి రాజేశ్వరి, రమణమ్మ, శేషమ్మ, కిరణ్, రాజేశ్వరమ్మ, దొడ్డగ రమణమ్మ తదితరులను పార్టీ కండువ కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి నిలబల్లి భాస్కర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కొండూరు వెంకటేశ్వర్లు రాజు, ఏసుపాక పెంచలయ్య, నరసరాజు, సురేంద్ర, శ్రీపాదం ఉదయ్, దివిపాలెం యువత పవన్, శ్రీను, బాబీ, నాని, పంచాయతీలోని ఇతర నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కలవద్దామని ఇంటికి వద్దాం అనుకున్నా నేను, లక్ష్మీ మేడం వాళ్ళందరూ.
అవునమ్మా.
పోయి దిగి దిగు.
పర్ల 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 పర్ల.
ఏలుగు.
Thank you.